హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks మామయ్య అని నవ్వింది. సుభాష్ బ్రతిమలాడటంతో సుబ్బు ఇటు సూర్య మహాలతో కొన్ని పిక్స్ దిగాడు. మహాకి తెలుసు వాళ్ళ మామయ్యకి ఫోటోలంటే పెద్ద ఇష్టం ఉండదని. వచ్చిన గెస్టులతో ఫోటోలు దిగే పనిలో ఉన్నారు సూర్య మహా. ఫోటో దిగుతూనే మహా చేతిని గట్టిగా పట్టుకున్నాడు సూర్య. అతను చేసిన పనికి బిగుసుకుపోయింది. ఏమైందండి చేతిని పట్టుకున్నారు అన్నట్టు చూసింది. మీ మామయ్య అంటే అంత ఇష్టమా నీకు? అంది. చుట్టూ అందరూ ఉన్నారు. సూర్య అంత డేరుగా తన చేతిని పట్టుకునేసరికి ఏం మాట్లాడాలో తనకి అర్థం కావటం లేదు. మధ్యాహ్నం 2:30 వరకు ఫంక్షన్ హాల్లో అంతా ఖాళీ లేకుండా ఉంది. ఇటు మహాబంధువులు, సూర్య బంధువులు, కుటుంబం కాస్త పెద్దది కావటంతో జనంతో హాల్ అంతా నిండిపోయింది. వినీత, ఏంటమ్మా కారు వచ్చిందా లేదా? ముందు ఫోన్ చేయి, మళ్ళీ సాయంత్రం వాళ్ళని మామయ్య గారి ఇంటికి పంపించాలి కదా. మీ అల్లుడు ఫోన్ చేశాడమ్మా, దారిలో ఉన్నాను అని చెప్పారు. నువ్వు కంగారు పడకు. సరే, నేను సుజాతని తీసుకుని ఇంటికి వెళ్తాను, అక్కడ ఏర్పాట్లన్నీ చూడాలి కదా. సరే అమ్మా అని వినీత అక్కడి నుంచి వెళ్ళింది. సుజాత ఇంకా దేవి గారు ముందుగానే ఇంటికి వెళ్ళి ఏర్పాట్లు చూసుకున్నారు. అత్తమ్మ, ఏంటమ్మా? పోనీ ఒక వారం రోజులు నేను ఆయన పిల్లలు బయట పడుకుంటాం, సూర్య మహా మా రూమ్లో ఉంటారు అంది. తన కోడలి మాటలకి మనసులోనే ఆనందపడింది దేవి. ఎందుకమ్మా, ఆ గదిలో మీరుండండి, వినీత ఎలానో 2 రోజులు ఉండి వెళ్ళిపోతుంది కాబట్టి ఆ గదిలో సూర్య మహా ఉంటారు. సరే అత్తమ్మ, మీ ఇష్టమని దేవిగారు చెప్పిన పనులు చేయటం మొదలుపెట్టింది సుజాత. ఏంటత్తమ్మ? సూర్య మహా వాళ్ళు వచ్చే టైం అయింది కాబట్టి నువ్వు కాస్త మా గదిని సర్దే, వాళ్ళు ఆ గదిలో ఉంటారు. సరే అత్తమ్మ అని ఫాస్ట్గా తన పనులు చేసింది. ఇటు దేవి గారు పెద్దవాళ్ళు చెప్పినట్లు ఏర్పాట్లన్నీ చూస్తున్నారు. కారు రావటంతో విష్ణు వినిత ఇద్దరు సూర్య మహా జంటను తీసుకుని బయటికి వచ్చారు. మహా కంట్లో అప్పుడే కన్నీరు కానీ బలవంతంగా ఆపుకుంది. విమల సుభాష్ ఇద్దరు మహా దగ్గరికి వచ్చి, మేము ఇంటికి వెళ్తామమ్మా, అక్కడ ఏర్పాట్లు చూసుకోవాలి కదా. సరే నానా అంది. మహాముఖం డల్గా ఉండటంతో సూర్య చూపుని దాటిపోలేదు. వెళ్ళొస్తాం తల్లి, జాగ్రత్త అని సుబ్బు రావటంతో మహా దుఃఖం ఆపుకోలేకపోయింది. తెలియకుండానే కన్నీరు రావటంతో వెక్కి వెక్కి ఏడ్చింది. అందరూ కాగలపడు పడ్డారు. మహా, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు? కూతుర్ని అడుగుతుంది కానీ విమలకి దుఃఖం ఆగటం లేదు. సుభాష్ పైకి గంభీరంగా ఉన్నాడు కానీ లోపల చాలా బాధపడుతున్నాడు. మహా, ఏంట్రా ఇది, నువ్వు ఏం చిన్నపిల్లవి కాదు, అయినా అమ్మకి ధైర్యం చెప్పాల్సింది పోయి నువ్వే ఏడిస్తే ఎలా అని సుబ్బు కసరడంతో మహా ఏడుస్తూ సుబ్బుని హత్తుకుంది. నా వల్ల కావటం లేదు మామయ్య, ఎందుకో తెలియదు, భయంగా ఉంది. ఎందుకురా భయం, నీకు తోడుగా మేము అందరం ఉన్నాం కదా, అని వినిత ముందుకు వచ్చింది. కానీ మహాకి ఏడుపు ఆగటం లేదు. ఏదో తెలియని భయం బెంగ. మహా, మా సూర్య ఉన్నాడు కదా, నిన్ను బాగా చూసుకుంటాడు. వాడి మీద నీకు నమ్మకం లేదా అని విష్ణు అనగానే మహా వెంటనే తన ఏడుపు ఆపేసి, ఉందన్నయ్య, ఆయన మీద నమ్మకం ఉంది ఎంతో మెల్లగా చెప్పింది ఆ మాట. ఆ మాటకి సూర్య సూటిగా మహా కళ్ళల్లో చూశాడు, ఏడుపు ఆపు అన్నట్టు. ఒక ఆడపిల్లగా నీకు భయం ఉంటుంది కానీ తప్పదు అమ్మా. ఇకపై నీ సర్వస్వం, మీ కుటుంబం అంతా మీ అత్తిల్లే, అర్థమైందా అని సుభాష్ కూతురికి ధైర్యం చెప్పి కారెక్కించాడు. విమలకి ఏడుపు అసలు ఆగటం లేదు. పిచ్చికాని పట్టిందా, అలా ఏడుస్తావేంటే? ముందు నువ్వు బండెక్కు, నువ్వేడిస్తే మహా ఇంకా బాధపడుతుంది. ఆ విషయం అర్థం కావటం లేదా నీకు? భార్యకి మాత్రమే వినిపించేలా కాస్త కోపంగా అన్నాడు సుభాష్. కూతురు గురించి ఏడవటం కూడా తప్పేనా? ఏ అందరూ ఉన్నారు, కాస్త స్టడీలో ఉండు, చిన్నపిల్లలా మారాం చేయకు, బండెక్కు, సాయంత్రానికి అన్ని ఏర్పాట్లు చూడాలి కదా అని సుభాష్ చెప్పడంతో విమల వెంటనే తన ఏడుపు ఆపేసి, అవును మర్చిపోయాను, అక్కడ కార్యానికి ఏర్పాట్లు చూడాలి కదా, మర్చిపోయానని హడావిడిగా బయటకు నడిచింది. తల కొట్టుకున్నాడు సుభాష్. ఏంటో ఇది, ఎప్పటికీ అర్థం కాదు నాకు. అక్క గురించి తెలిసిందే కదా, వెళ్తూ వెళ్తూ పువ్వులు బుట్టలు పట్టుకొని వెళ్ళిపోదాం. అప్పటికప్పుడు అంటే అన్ని పువ్వులు ఎలా ఇస్తారు? నేను అన్నీ ఆర్డర్ ఇచ్చాను, కానీ నువ్వు ముందు పదబావా అని బయటికి నడిచాడు. రవి ఇంకా వీరేశం గారు ఫంక్షన్ హాల్లో ఉన్నారు. దగ్గర భోజనం చేయటంతో దగ్గర ఉండి అన్నీ చూసుకుంటున్నారు. కారెక్కి మహా విండో నుంచి తన తల్లిదండ్రుల్ని చూసి మనసులోనే బాధపడుతుంది. కారులో వాళ్ళతో పాటు విష్ణు జంట కూడా ఉంది. ఇంకెందుకు ఏడుస్తావు? సాయంత్రం ఎలానో మీ ఇంటికి వెళ్తాం కదా. మహా చేతిని పట్టుకున్నాడు సూర్య. ఏం మాట్లాడలేదు. బుద్ధిగా తలూపి తన బాధని అంతా లోలోపలే అణుచుకుంది. రే సూర్య, కాస్త మా మర్దల్కి దగ్గరగా కూర్చో, నువ్వేం పరాయివాడివి కాదు కదా. మహా మూడ్ మార్చాలని డైలాగ్ వేసింది వినిత. అక్క, మరి లేకపోతే ఏంటి బామర్ది, మా ఇంటి 40 కేజీల బంగారాన్ని నీ చేతిలో పెడితే నువ్వేంటి మా చెల్లికి దూరంగా కూర్చున్నావు? ఏంటి బావా, మీ చెల్లి దగ్గరగా నేను కూర్చోవాలా? ఏం చెల్లి రాదా మా దగ్గరికి? మేం రాము, మీరే మా దగ్గరికి రావాలి. ఏంటమ్మా, ఏమంటావు చెల్లమ్మ? చిన్నగా నవ్వి ఊరుకుంది మహా. చూస్తుంటే మా చెల్లి చాలా సైలెంట్ పర్సన్లా ఉంది. మీ తమ్ముడు నువ్వు గడుసు వాళ్ళే. రేపు మా చెల్లి పరిస్థితి ఏంటో తలుచుకుంటే భయంగా ఉంది. ఊరుకోండి మీరు మరీను. నేను మా తమ్ముడు అంత రాక్షసులా కనబడుతున్నామా? కోపంగా అంది వినిత.
బావా నా మీద పగ ఇలా తీర్చుకుంటున్నాడు అక్క. నీ మీద పగ ఏంట్రా? పగేంట్రా బావకి? నైట్ పార్టీ ఇవ్వలేదు కదా, ఆ వంకతో ఇప్పుడు నన్ను ఆడుకుంటున్నాడు అని సూర్య అనగానే వినిత కోపంగా చూసింది భర్త వైపు. ఏ అలా చూడకు, మీ తమ్ముడు పార్టీ ఇచ్చినా నేను తాగుతానా? కోపంగా చూస్తున్నావు? మీరు తాగితే అప్పుడుంటుంది నా చేతుల్లో నవ్వుతూ అంది వినిత. వాళ్ళ గొడవ చూస్తున్న మహా తనలో తానే నవ్వుకుంది. సూర్య ఆమె చేతిని అస్సలు వదలలేదు. ఆమె ముఖంలో కాస్త నవ్వు చూసి ఊపిరి పీల్చుకున్నాడు.